లేకపోతే నాకు బిడ్డలు లేకపోతే నాదా ఈ గొడ్డు పేరుతోటి నేను ఎన్నాళ్ళు బతకన్నే నాదా అని ఏడిసి ఏడిసి తన గుండెకు తాను తాత్పరం తెచ్చుకున్నది. నాదా మనకు కొడుకులు లేరా అని మునుగని గుండవు లేదు, మొక్కని దేవుడు లేదు. అన్ని గుళ్ళల్లో పూజ చేసిన వారి పార్వతమ్మ పూజలన్నరా పూజలన్నాను పార్వతమ్మ పూజలన్నగా ఎన్ని గుళ్ళల్లో పూలు చేసిన నాదా ఏ దేవుడికి వచ్చి సంతానం ఓడి కట్టలేదు. ఏడు తక్కల్ల బంగారం నీ చేతి లోపల పెడతన్నా. పార్వతి ఉంటే పంచన్న గిళ్ళ లోపల ఆడవిల్ల పార్వతీదేవి ఏ రీతిగా ఉంటుందో పార్వతీదేవి ఉన్నట్టుగా కాని కోరి కాడికెళ్ళి కంటి చెప్పరాక నాదా. పార్వతమ్మ ఈ గుణాన్ని నాదా, పార్వతమ్మ ఈ గుణాన్ని ఏమించుకత్తే నలభై ఒక్క రోజు శ్రీలక్ష్మి కేదారి గౌరమ్మ నోము నోమినట్టు నలభై ఒక్క రోజు పార్వతమ్మ పూని ఎత్త పార్వతమ్మ ఎల్లి వచ్చి పరమోడి కడితే నా ప్రాణం దక్కుద్ది.
బామను అన్నట్టుగా ఏ జన్మ లోపల మనం ఏ పుణ్యం తక్కువ చేసుకున్నామో బామ, అగో తినే పశువులు గడ్డాములే గాలి పెట్టినవో, తినే ఇస్తారులే తీసి పారేసినవో, ఏ జన్మ లోపల ఏ పుణ్యం తక్కువ చేసుకున్నావు బామ, ఈనాడు మనకు సంతానం కలుగుతలేదు. అగో పుణ్యం కొద్ది పురుషుడు అంటారు బామ, దానం కొద్ది పిల్లలు అంటారు. ఏ జన్మ లోపల ఏ పుణ్యం తక్కువ చేసుకున్నావో, ఏ దానం తక్కువ చేసుకున్నావో, అందుకే మనకు సంతానం కలుగుతలేదు. ఎన్నో దేవతల పూజలు చేసినాం గాని తుదకు పార్వతమ్మ పూజలు వేయలేదు నాదా. అగో ఏ దక్కల్లా బంగారం ఇస్తాను అవసరం రామయ్య ఇంటికి పోయి పార్వతమ్మ విఘ్నం ఎట్లుంటుందో అదే రూపకరంగా విఘ్నం చేసుకోరమ్మన్నది. ఏ దక్కల్లా బంగారం అగో భర్త చేతిలో పెట్టింది. అరే రే అగో దాడి వారిల్లల్లా మరి అటువంటిగా పోచయ్యా నలుగురు కొడుకులు అన్నాడు, నలుగురు బిడ్డలు అన్నాడు అన్నాడు. ఇలా ఆయన కట్టం వేసి కాని కట్టం వేసి నా కొడుకులు మందిలో కలవాలి, నా బిడ్డలు మందిలో కలవాలని అని ఇప్పుడు ఉపాసం ఉండి అగో కడుపు చిన్నగా వేసుకొని కన్ను పెద్దగా వేసుకొని కొడుకుల బిడ్డల పెంచుకున్నాడు, పేరు తెచ్చుకున్నాడు, పెళ్లిళ్ళు చేసిండు. ఇలా మనవరు మనవరాళ్ళు కొడుకు కొడుకులు కొడుకు బిడ్డలు బిడ్డ బిడ్డలు బిడ్డ కొడుకులు పుట్టడు బలగము దాడి వారి బలగం అంటే కొండ వల్ల ధర్మరాజు ఎంత గుణవంతుడో, అగో గొల్లల్లా అల్లా పెద్దిరాజు ఎంత గుణవంతుడో, అట్లా దాడివారిల్లల్లా అట్లా పోషన్న అంత గుణవంతుడు. ఎర్రజీవ కూడా వేయలేదు. ఎర్రజీవ అటువంటిగా మాత్రం తొవ్వంటి పోతంటే ఓ వెళ్ళ కాలు కింద పడుతుందేమని పక్క పోయేటోడు. ఎండ పోయేటల్లా నీడ పిలిచి కడుపు నిండా అన్నం పెట్టి గట్ల కాదు కొడుకుల గిట్ల.